Hi friends, welcome to our channel. నేనైతే ఇప్పుడు బాతులు ఉన్నాయి కదా మన మన బాతుల దగ్గరికి అండ్ కోళ్ళు ఆంటీ వాళ్ళు కోళ్ళు తీసుకుంటా అంటే ఆంటీ వాళ్ళు కోళ్ళ దగ్గరికి వచ్చినాం.
రెండు వందలు కానీ పెద్ద కానీ బతుకుతారనేది నమ్మకం లేదు.
ఏదో ఈ ఆంటీ ఒకసారి కోళ్ళు తీసుకుంది కదా, ఆంటీని తీసుకొని వచ్చినాం.
మెడిసిన్ డబ్బులు పోతే కోడి పోతుంది. కోసుకుంటే రెండు కేజీలు అయినా కేజీలు అయినా కూరని
బాతులు అయితే అక్కడ ఉన్నాయి మావి, చూపిస్తున్నారు ఆడ ఉన్నాయి బాతులు మావి. ఇక్కడ కోళ్ళు కూడా మస్తున్నాయి. ఇదో వెరైటీ కోడి ఉంది, ఎక్కడ ఉంది అది? అదో వెరైటీ ఉంది కోడి. కోళ్ళు మస్తున్నాయి.
దానికి సెట్ వస్తాయి కదా.
చేసిండ్రు.
ఆ,
తీసుకపోతా తీసుకపోతా అనేది మళ్ళీ రానే లేడు అతను.
ఆహా.
వస్తాడేమో అని
ఏం పుంజాక అది అట్లుంది నిజంగానే
అట్లనే ఉంచిన. వాళ్ళ ఊరు నుంచి తెచ్చుకోవాలంటే వాళ్ళు
ఆ పెద్ద పెద్ద అంటారు.
జాతి పుంజలు
హలో,
చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది నాకు, వెరైటీగా ఉంది అది.
అవి ఇస్తలేవు, ఇవి పట్టుకోవాలా?
ఇవి కాదు, అవి అయితేనే కట్టాలి. సాయంత్రం అయితే వస్తాయి.
ఇప్పుడు ఫోటో పెట్టినా చూడు ఒకటి వాట్సాప్ లో.
ఇగో ఇది ఆల్రెడీ ఇవి పట్టుకోమంటే
ఈమెనే బాతులాయమ, బాతులాయమ ఈమెనే, కోళ్ళాయమ ఈమెనే.
ఇవి ఇచ్చేసే చిన్నయ్యే.
చిన్న ఇయ్యను, నాకు పడతలు పడవు,
ఈమెకు ఫోన్ చేయండి ఏమున్నా.
బ్యాంగిల్స్
నాకు పడతలు పడవాయి.
అట్లా అని నువ్వంటావు, ఇట్లా అని ఇగో వచ్చినాయి. ఇవేనా?
నువ్వు పెట్టినావు చూడు ఇప్పుడు ఫ్లవర్స్
ఇగో ఇగో ఈడొక పెట్టింది, ఇగో కావాలంటే
అదే పిల్లల తల్లి.
రెండు తోపులు పెట్టినావు చూడు.
పిల్లలు అల్లేసి ఇస్తా నీకు తల్లి.
ఏ
పిల్లలు పెద్దగా అయినాయి కదా,
ఉమ్.
అవి రావు ఇప్పుడు.
గ్లాసులు కాదు, ఇంకో ఫ్లవర్స్ లాంటివి రెండు పెట్టినావు కదా
పిల్లు వస్తే పట్టుకో, మళ్ళీ వస్తాం. వీళ్ళు విలాస్ దగ్గర ఎక్కడ పోతారంట.
సాయంత్రం ఎటు పోయొచ్చినా కానీ ఇప్పుడు రావు. ఐదున్నర ఆ టైంలో అయితే ఈ చెట్టు పైకి వస్తాయి, అప్పుడు ఎక్కువ పెట్టుకోవడం.
అయితే ఒక పని చేయ ఆంటీ, ఇప్పుడు ఎట్లా అది అట్లుంది కదా, దాని మెడిసిన్ వేపి రెండు రోజులు ఆగి ఏముంది నీ అమ్మ.
పెండ
చూడు, తీసుకో వేరేవి ఏమన్నా మంచిగా నీకు తెలుస్తాయి కదా.
వాటి తల్లి లేదు, వాటి తల్లిని అమ్మేసినా కదా, అవి రావు లోపలికి.
నచ్చినాయి నచ్చినాయి
మీకు కోళ్ళు ఎన్ని రకాల కోళ్ళు కావాలంటే అన్ని రకాల కోళ్ళు ఉన్నాయి, బాతులు ఉన్నాయి. మీకు ఫోన్ చేయి, ఈమె నెంబర్ ఇస్తా, ఫోన్ మాత్రం కాదు, వాట్సాప్ నెంబర్ చేయండి.
అబ్బా,
వాట్సాపే ఏమున్నా
సెట్స్ ఉంటాయి చూడు ఒకసారి.
దా.
అప్పుడు ఫోన్ చేసిర్రు అనుకో, రేట్ చెప్తుంది.
సెట్స్ ఉంటాయి చూడు, అవి ఒకసారి ఫోటో
దాన్ని కోసేసుకోండి అంటే బట్టలు మెడిసిన్కి ఎందుకు డబ్బులు దండ కోసేసుకోండి.
బాదురుపల్లి లొకేషన్, లొకేషన్ బాతురుపల్లి, ఓకేనా? కోడిని అయితే మరవడానికి వచ్చినాం. ఆ కోడిని ఇచ్చి వేరే కోడిని తీసుకున్నాం.
దీనికి ఆల్రెడీ రోగం ఎఫెక్ట్ అయింది, మీరు చూసుకోవాలి. నెల అవుతుంది.
మనకు తెలియదు కదా.
బతుకుతారా అనేది
మా బాతులు
కొంచెం.
సరే ఉండని చెప్పి అయితే అయిపోయిందేమో కానీ
చచ్చిపోతే మన నేను లాస్ కదా, అది ఎట్లా కాదు చిన్న, అది ముందే జబ్బు పడ్డది కదా, అది కొంచెం కొంచెం ఉన్నా కానీ నేను తీసుకున్నాను, అది బాగా ఎఫెక్ట్
లేలే అట్లా మీకు లాస్ అని ఏం చేయమమ్మా. ఉండని మీకు మెడిసిన్ చేస్తారు కదా.
ఏమొద్ది,
అయిపోయింది దానికి జబ్బు. చూసి
మందులు అయితే వెయ్యి,
నేను మళ్ళీ తర్వాత తీసుకుంటాను.
నీకేమి లాస్ ఏం చెయ్యము.
లాస్ అని కాదు,
ఆ గోగలేసింది
ఎక్కడ లేకిస్తుంది అది, లేకదా అది ఇప్పుడు
చూస్తుంది కదా. అది ఒక్కతే అయిపోయింది. ఆ పెట్ట సచిన కానీ రూపాయలు ఇచ్చి గూడు కట్టిపించినట్లు చెక్కతోటి అడగాల.
అవును నిజం నిజం.
కట్టించారు. కానీ
వాళ్ళ డాడీ ఒకటే తిట్లు, నీ కోళ్ళు తెచ్చుడేమో కానీ గూళ్ళు కట్టడానికి అవుతున్న డబ్బులు.
ఇప్పుడు మనము అపార్ట్మెంట్ లో ఉంటాం కదా, మనకైనా ఎట్లా జ్వరాలు ఎట్లా వస్తాయో వాతావరణం చేంజ్ అయినప్పుడు వీటికి కూడా ఉంటుంది.
నీకు ఇంకా ఇంత ఎట్లా ఉంది కానీ వాటికి మంచిగా ఉంది నీడ.
మీరు అంటారు నేను కూడా మెడిసిన్ వేసా, వాతావరణం జర చేంజ్ కనిపించిందంటే వేసుకుంటాము.
మరి మనకు తెలియదు కదా. ఎప్పటి నుంచో ఫోన్ చేస్తుంది, ఫోన్ కలుస్తలేదు. పెట్ట సచిన కాడి నుంచి ఆ అమ్మ అడుగు.
చేసిండ్రు, తీసుకుపోతా తీసుకుపోతా అనేది మళ్ళీ రానే లేడు అతను. వస్తాడేమో అని
ఏం పుంజాక అది అట్లుంది నిజంగానే,
అట్లనే ఉంచిన వాళ్ళ ఊరు నుంచి తెచ్చుకోవాలంటే వాళ్ళు
అది పెద్ద పెద్ద జాతి పుంజు అంటారు.
జాతి పుంజులు
హలో,
చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది నాకు, వెరైటీగా ఉంది అది.
అవి పట్టుకోవాలా?
ఇవి కాదు, అవి అయితేనే కట్టాలి, సాయంత్రం అయితే వస్తాయి.
ఇప్పుడు ఫోటో పెట్టినా చూడు ఒకటి వాట్సాప్ లో.
ఇగో ఇది ఆడేస్తుంది ఇలా ఇవి పట్టుకోమంటే
ఈమెనే బాతులాయమ, బాతులాయమ ఈమెనే, కోళ్ళాయమ ఈమెనే.
నువ్వు ఇచ్చేసే చిన్నయ్యే.
చిన్న ఇయ్యను, నాకు పడతలు పడవు,
ఈమెకు ఫోన్ చేయండి ఏమున్నా.
బ్యాంగిల్స్
నాకు పడతలు పడవాయి.
అట్లానే నువ్వంటావు, ఇట్లానే ఇగో వచ్చినాయి. ఇవేనా?
నువ్వు పెట్టినావు చూడు ఇప్పుడు ఫ్లవర్స్
ఇగో ఇగో ఈడొక పెట్టింది, ఇగో కావాలంటే
అదే పిల్లల తల్లి.
రెండు కోట్లు పెట్టినావు చూడు.
పిల్లలు అల్లేసి ఇస్తా నీకు తల్లి.
ఏ
పిల్లలు పెద్దగా అయినాయి కదా, అవి రావు ఇప్పుడు పెద్దగా.
బ్లాక్ కాదు, ఇంకా ఫ్లవర్స్ లాంటివి రెండు పెట్టినావు కదా కోట్లు.
పిల్లు వస్తే పట్టుకో, మళ్ళీ వస్తాం. వీళ్ళు విలాస్ దగ్గర ఎక్కడ పోతారంట.
సాయంత్రం ఎటు పోయొచ్చినా కానీ ఇప్పుడు రావు. ఐదున్నర ఆ టైంలో అయితే ఈ చెట్టు పైకి వస్తాయి, అప్పుడు ఎక్కిపోయి.
అయితే ఒక పని చేయ ఆంటీ, ఇప్పుడు ఎట్లా అది అట్లుంది కదా, దాని మెడిసిన్ వేపి రెండు రోజులు ఆగి. ఏముంది నీ అమ్మ.
ఎండ
చూడు, తీసుకో వేరేవి ఏమన్నా మంచిగా ఉంటాయి, నీకు తెలుస్తాయి కదా.
వాటి తల్లి లేదు, వాటి తల్లిని అమ్మేసినా కదా, అవి రావు లోపలికి.
నచ్చినాయి నచ్చినాయి.
మీకు కోళ్ళు ఎన్ని రకాల కోళ్ళు కావాలంటే అన్ని రకాల కోళ్ళు ఉన్నాయి, బాతులు ఉన్నాయి. మీకు ఫోన్ చేయి, ఈమె నెంబర్ ఇస్తా, ఫోన్ మాత్రం కాదు వాట్సాప్ నెంబర్ చేయండి.
అబ్బా
వాట్సాపే ఏమున్నా
సెట్స్ ఉంటాయి చూడు ఒకసారి,
దా.
అప్పుడు ఫోన్ చేసిర్రు అనుకో రేట్ చెప్తుంది.
సెట్స్ ఉంటాయి చూడు, అవి ఒకసారి ఫోటో
దాన్ని కోసేసుకోండి అంటే డబ్బులు మెడిసిన్కి ఎందుకు డబ్బులు దండ కోసేసుకో.
బహదూర్పల్లి లొకేషన్, లొకేషన్ బహదూర్పల్లి, ఓకేనా?
Hi friends, welcome to our channel. నేనైతే ఇప్పుడు బాతులు ఉన్నాయి కదా మన మన బాతుల దగ్గరికి అండ్ కోళ్ళు ఆంటీ వాళ్ళు కోళ్ళు తీసుకుంటా అంటే ఆంటీ వాళ్ళు కోళ్ళ దగ్గరికి వచ్చినాం.
రెండు వందలు అన్నా కష్టం అయితే ఖర్చు అయితే కానీ బతుకుతారనేది నమ్మకం లేదు.
ఏదో ఆంటీ ఒకసారి కోళ్ళు తీసుకుంది కదా, ఆంటీని తీసుకొని వచ్చినాం.
ఇచ్చిన డబ్బులు పోతే కోడి పోతుంది. కోసుకుంటే రెండు కేజీలు అయినా కేజీలు అయినా కూరనే
బాతులు అయితే అక్కడ ఉన్నాయి మావి, చూపిస్తున్నారు ఆడ ఉన్నాయి బాతులు మావి. కోళ్ళు కూడా మస్తున్నాయి. ఇదో వెరైటీ కోడి ఉంది, ఎక్కడ ఉన్నది
కదా అవే
అదో వెరైటీ ఉంది కోడి. కోళ్ళు మస్తున్నాయి.
దానికి సెట్ వస్తాయి కదా.
ఇక్కడ ఏమైందాక ఇది గోడ పడిపోయిందా?
వర్షానికి నేను అన్నాను వర్షానికి పడిపోయింది.
వర్షానికి పడిపోయింది కదా, అదే అనుకున్నాం
అదంతా కథ పడిపోయిందా?
గోడ పడిపోయింది,
ఎవరన్నా దొబ్బిరా?
అదే పడిపోయింది. నేను అయినా నిలబడ్డా వర్షం పడుతూనే ఉంది, పడిపోయింది.
అదే పడిపోయింది, రప్పున పడిపోయి ఉంటుంది.
మొన్న వారం రోజులు పట్టింది.
నాకు కోళ్ళు కానీ ఏమైనా ఉండింటే కష్టం ఉండుగా.
ఎగిరిపోతే ఎందుకుంటే
అమ్మేసిన అది పడిపోగానే పార్లు తీసేసిన చాలా కోళ్ళు.
అమ్మేసినావా?
అవో లేత లేత తొలసూరు పెట్టెలు గుడ్లకు వచ్చినాయి అన్నీ ఒక పది ఒకటేసారి.
ఇట్లా ఒకసారి ఏం చేస్తున్నా? ఇంట్లో పాముంది తెలుసా?
ఏ అమ్మా కదా.
పాముందా?
అది మంచిగా ఉండింటే రెండు వేలు. ఇగో వీటి తల్లి కూడా లేదు. వీటి తల్లి నమ్మిన పిల్లలు ఇగో చిన్న పిల్లలా వీటి తల్లి
అంటే కోళ్ళు అన్ని కలిసి ఉన్నాయి కాబట్టి.
నిన్నేమన్నా నేను ఓ దాన్ని పొడుస్తుంది ఇది.
నువ్వు ఆడనే ఉంటే ఏమన్నా బావే?
నేనేమంటా నేను?
తీసుకెళ్ళమంటున్నాను నేను కూడా, నాకు రిస్క్ అవుతుంది మళ్ళీ. అలా నువ్వు వచ్చినప్పుడు చిన్న పిల్లలు ఉండే చూడు కోళ్ళతో, అవి అయ్యేవి.
అవునవును, ఆ చిన్న పిల్లలు.
ఇప్పుడు చూడు ఎంత అయినాయి.